Hi, good morning. బాగున్నారండి మీరు అందరూ? అయితే ఈరోజు అయితే మంచి వర్షం అయితే వస్తూ ఉందండి మన మిద్దె తోటలో. మరి వర్షానికి అయితే నేను కొన్ని మొక్కలు తెచ్చుకున్నానండి. మరి ఆ మొక్కలు అయితే నాటుకుందామని చెప్పేసి మిద్దె తోటలోకి వచ్చాను. మొక్కలు తర్వాత నేను గ్రో బ్యాగ్లు కూడా తీసుకొచ్చానండి. ఇప్పుడైతే నేను ఆ మొక్కలు చక్కగా గ్రో బ్యాగులు ఎలాగూ మట్టి నింపి వేస్తానన్నది చూపిస్తానండి. మరి ఈ సీజన్లో చాలా బాగుంటాయి మొక్కలు గట్ట వేసుకుంటే బాగా బ్రతికేస్తాయి తొందరగా. ఇదిగో చూడండి, ఇదిగోండి ఈ మొక్కలు అయితే తీసుకొచ్చాను. మరి ఇప్పుడు అయితే నాటేసుకుందాం. గ్రో బ్యాగులు కూడా వచ్చినాయండి. ఇప్పుడైతే నాటుకుందాం, చూపిస్తానండి. మన గార్డెన్ అంతా చాలా బాగుంది, వర్షానికి ఎంత బాగుందో. హాయ్ అండి, వర్షం వచ్చేస్తుందండి చూడండి ఎలాగొచ్చేస్తుందో వర్షం. అయితే ఈ వర్షంలో అయితే చూడండి నేనైతే మొక్కలు నాటుకుందామని తెచ్చుకున్నాను పైకి. మన మిద్దె తోటలోకి అయితే మొక్కలు తీసుకొచ్చాను. మరి బాపట్ల నుంచి తెచ్చానండి. బాపట్ల వెళ్ళాను నేను వేరే పని మీద. అయితే నర్సింగ్ చూడగానే మొక్కలు తెచ్చుకోవాలనిపించింది. మరి నేనైతే మొక్కలు తెచ్చేసుకున్నానండి. తర్వాత మొక్కలు తెచ్చుకున్నాను. ఇదిగోండి గ్రో బ్యాగ్లు అండి, ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను, వచ్చేసినాయి. మరి ఇప్పుడు ఈ గ్రో బ్యాగుల్లో మట్టి నింపేసి మరి మొక్కలు అయితే పెట్టేస్తానండి. మరి చూడండి, ఇదిగోండి మొక్కలు అయితే. ఈ మొక్క అండి, ఇదిగోండి ఫ్రూట్స్ మొక్కలు అండి ఇవి. హబేలా చెర్రీ అంటండి ఇది ఇది మొక్క అయితే. మరి చాలా బాగుంటాయండి ఫ్రూట్స్ గట్రా బాగుంటుంది, తీసుకెళ్ళండి మేడం అని ఇచ్చారు నర్సరీ వాళ్ళు, తెచ్చుకున్నాను. తర్వాత ఇదిగోండి ఇదేమో ముంత మామిడి అండి, ముంత మామిడి అంట. మరి చాలా కాయలు గుత్తు గుత్తులుగా కాస్తాయి, చూసాను, నాకు కూడా తెలుసు. ఇది ముంత మామిడి తెచ్చుకున్నాను. తర్వాత ఇదిగోండి మిరాకల్ ఫ్రూట్ అండి, మన గార్డెన్లో కొత్తగా వచ్చింది మిరాకల్ ఫ్రూట్ అండి. ఈ ఫ్రూట్ తింటే చిన్న చిన్నగా ఎర్రగా ఉంటాయి, బాగుంటాయి ఫ్రూట్స్. ఆ ఫ్రూట్ తిన్న తర్వాత ఒక గంట రెండు గంటల దాకా మనం ఏది తిన్నా కానీ, ఉప్పు తిన్నా మరి చేతి తిన్నా మరి తీయగానే ఉంటుంది అంటండి. మరి చూద్దాం, మిరాకల్ ఫ్రూట్ అండి అది. ఇదిగోండి మళ్ళీ ఇదేమో నాటు గులాబీ ఒకటి తెచ్చుకున్నాను, బాగుందని చెప్పేసి. తర్వాత ఇదేం పత్తి మందారం తీసుకొచ్చుకున్నాను. మరి ఇది వచ్చేసారా, ఇదొకటండి ఫ్లవర్ మొక్క. సారీ అండి, నన్ను క్షమించాలి, వాళ్ళు చెప్పారు ఏదో మొక్క, ఇది పేరు నాకైతే గుర్తు రాలేదు. మరి ఒకవేళ మీకు ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్లో పెట్టండి. చూడండి ఇదిగోండి ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి, గుత్తు గుత్తులుగా బాగా వస్తున్నాయి అని చెప్పేసి నేనైతే మొక్క తెచ్చుకున్నాను. మరి ఇప్పుడు ఈ మొక్కలు అయితే తీసుకొచ్చాను కండి, వర్షం అయితే వస్తూ ఉంది. ఇప్పుడు మనం నాటుకుంటే మరి తొందరగా బతుకుతాయండి వర్షానికి. కాబట్టి ఇప్పుడు మొక్కలైతే మరి నేనైతే మరి నాటుకుంటానండి. ఇగోండి గ్రో బ్యాగ్లు అయితే కట్ చేస్తున్నాను, చూద్దాం. ఆఫర్లో వచ్చినాయండి నాకైతే ఇవి, అందుకని చెప్పేసి తీసుకున్నాను. గ్రో బ్యాగ్లో బాగా వస్తున్నాయి.
ఇగోండి గ్రో బ్యాగ్స్ అయితే నేనైతే తెచ్చుకున్నానండి. ఈ గ్రో బ్యాగుల్లో నేను మట్టి అయితే నింపేస్తాను. ఆ మట్టి మొక్కలకైతే మట్టి కలుపుతున్నామండి. ఇదిగోండి అంతా మట్టి ఇసుక, మట్టి వేసాము, తర్వాత ఇసుక వేసుకున్నాము, కొంచెం కంపోస్ట్ కూడా వేసాను ఇందులో. ఇప్పుడైతే చూడండి ఎరువు వేస్తున్నాం, గేదెలు ఎరువండి, పశువులు ఎరువు వేస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ కలిపేసుకోవాలి చక్కగా. తక్కువ ఎక్కువ ఎక్కువ ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ కూడా కొంచెం వేయరా, వర్షానికి తడిసిపోయింది. ఎప్సమ్ సాల్ట్ కూడా వేస్తున్నామండి ఇందులో. ఏం చేస్తా, ఇవన్నీ ఇగో ఎర్త్వార్మ్స్ ఉన్నాయి బాగా కలిపి, మొత్తం కలిపి చూడండి. ప్రభు అయితే కలిపేస్తున్నాడు మొత్తం. ఈ విధంగా మొత్తం కలిపేసుకుని గ్రో బ్యాగుల్లోకి అయితే ఎత్తేసుకుందామండి. ఇగోండి మొత్తం మొక్కలన్నీ పెట్టేసాం గ్రో బ్యాగుల్లో అయితే. ఇగోండి మొత్తం మరి చాలా బాగా అయితే పెట్టేసుకున్నాము. మరి కూడా చక్కగా బ్రతికి మంచిగా ఫ్రూట్స్ కాయాలని, పువ్వులు పుయ్యాలని మనందరం దేవుడు కోరుకుందాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మొక్కలు కూడా చక్కగా పెట్టండి, నీళ్లు పోయండి, పర్యావరణాన్ని కాపాడండి. బాయ్ అండి.